అసలు బీగం వేసినారంటే అసలు వాళ్ళు ఉన్నట్టా లేనట్టా ఏంది?
చేస్తున్నా.
డిఎంహెచ్ఓ హెడ్ కదా ఇలా బాసు?
డిఎంహెచ్ఓ.
కలెక్టర్తో మాట్లాడాలి.
డిఎంహెచ్ఓనే సార్.
డిఎంహెచ్ఓ.
ఏముండదు.
నమస్తే డిఎంహెచ్ఓ గారు.
అదే
ఇప్పుడు మీ డిపార్ట్మెంట్ ఎట్టుంటే అందరూ బీగాలు వేసుకుని పోతున్నారు, ఆఫీస్ కూడా లేకుండా, ఆఫీసులో కూడా మనుషులు లేకుండా బీగాలు వేసుకుని పోతారు. ఇంకా ఏం సర్వీస్ చేస్తారు? ఎక్కడంటే ఇప్పుడు ఇక్కడ mydukur మున్సిపాలిటీలో కృష్ణాపురము.
కృష్ణాపురం, mydukur మున్సిపాలిటీ. కృష్ణాపురం.
ఆడ నేను దాని ముందరనే ఉన్నా, అంతా బీగం వేసుకుని ఉండరు ఎవరు, ఆఫీసులో ఎవరు ఒక్కరు లేరు, బీగం వేసిపోయినారు.
హాస్పిటల్.
నేను స్పాట్కి వచ్చింది ఇక్కడ.
హాస్పిటల్.
శివపురం పక్కలో ఉంది, శివపురం పక్కలో ఉంది.
హాస్పిటల్ 10వ వార్డు.
యూపీఎస్సీ అది. అసలు ఎవరు బీగం వేసిపోయినారంటే దారుణం. ఎవరు ఒకరిద్దరు లేరంటే సరే, బీగం వేసిపోయినారంటే ఇంకేంది అర్థము? ఇమ్మీడియట్గా మీరు యాక్షన్ తీసుకొని, ఎందుకు మీ బీగం వేసి వాళ్ళ మీద ఇమ్మీడియట్ సస్పెండ్ చేసేసేయండి. ఎట్టి పరిస్థితిలో ఉంటే ఒప్పుకోండి. ఇన్ని స్పాట్లో ఉండ అసలు బీగం వేసి ఎవరు లేరు అసలు ఇక్కడ.
మెడికల్ సర్వీసెస్ క్లోజ్ చేయకూడదు.
ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోండి ఇది.